ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్యే రాజీనామా, బీఆర్ఎస్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ లో వలసల పర్వానికి ఇంకా తెరపడలేదు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ నేతలు పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరుతున్నారు. తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ బీజేపీలో చేరారు. ఈ రోజు ఆయన మందకృష్ణ మాదిగతో కలిసి అమిత్ షాను కలిశారు. ఈ క్రమంలోనే అరూరి రమేష్ వరంగల్ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన వర్ధన్నపేట నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. దీంతో ఆయన ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించారు. వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేస్తానని కేసీఆర్ తో చెప్పగా దానికి కేసీఆర్ నో అనడంతో ఆయన గత ఎన్నికల రోజులుగా తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో రహస్య చర్చలు జరిపినట్లు సమాచారం. ఆయన డిమాండ్ను బీజేపీ అధిష్టానం అంగీకరించగా తాజాగా ఆయన కారు దిగి కాషాయం గూటికి అయితే చేరుకు తెలంగాణ బీజేపీలోకి భారీ చేరికలు నమోదవుతున్నాయి. ఇటీవల బీజేపీలో ఇద్దరు మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు చేరారు. బీజేపీలోకి మాజీ ఎంపీ సీతారాం నాయక్, నాగేష్, మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు కూడా చేరారు. ఢిల్లీలో జాతీయ నేతలతో ఆధ్వర్యంలో పార్టీలో ముగ్గురు నేతలు కూడా కాషాయం కండువా అయితే కప్పుకున్నారు. వీరికి ముగ్గురు రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్లు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఖమ్మం లోక్సభ సీట్ను జలగం వెంకట్రావు, మహబూబాబాద్ లోక్సభ అభ్యర్థిగా సీతారాం నాయక్, ఆదిలాబాద్ లోక్సభ స్థానం నుంచి నాగేష్ ఆశిస్తున్నారు. అయితే ఆదిలాబాద్ ఆ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు కూడా ఈసారి ఆదిలాబాద్ నుంచి ఎంపీ టికెట్ అయితే ఆశిస్తున్నారట. తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరుగా ఖాళీ అవడంతో బీఆర్ఎస్ కు మింగుడు పడడం లేదట. లోక్సభ ఎన్నికల ముందు ఇటు.